వ్యక్తం ఆఖ్యాహితే త్వం ఏవం రూపా విరూపిత. చూశాట ముక్కు చెవులు తెగిపోయి రక్తం కారుతూ లబోదిబో మొత్తుకుంటూ గుండెలు బాదుకుంటున్నటువంటి చెల్లెల్ని చూసినటువంటి అన్నగారు, సోదరి లే, ఎందుకు బాధపడతావు? నీ నిస్పృహకి నీ చిత్తవైకల్యానికి నిన్ను విరూప చేసింది ఎవరు? నీ ముక్కులు కో చెవులు కోసింది ఎవరు? ఇప్పుడే వాళ్ళ గురించి వివరాలు చెప్పు, వాళ్ళని చంపేస్తా. నీ జోలికి రావాలంటే ఎన్ని గుండెలు ఉండాలి? పద్నాలుగు వేల సైన్యం కలిగినటువంటి ఈ జనస్థానంలో ఉండేటువంటి ఖరుడిని చూసి కూడా ఇంకా వాడు ఎవడు నిన్ను నీ జోలికి వచ్చాడు? కహ krishna సర్పమాసీన ఆవీషం, నల్లతాచుపాముని తెలియకుండా వినోదంతో ఎవడు మెళ్ళో వేసుకొని తిరుగుతున్నాడు? ఈ దుర్మార్గురా ఎవడు దుర్మార్గుడో చెప్పు. నీ ముక్కులు చెవులు కోసిన వాడి యొక్క మెడని కోసి వాడికి మృత్యుపాశం బిగిస్తా. ఓ శూర్పణఖ, బలపరాక్రమంలో సాటి లేని వాళ్ళం మేము, కామరూపం బాగా కలిగిన వాళ్ళం. మా మా సమక్షంలో మేము చూస్తూ ఉండగా నువ్వు ఇక్కడ నిర్భయంగా తిరుగుతూ ఉన్నావు ఇన్నాళ్ళు. ఇప్పుడు నీకు ప్రమాదం ఏర్పడిందంటే ఈరోజు ఏం జరిగిందో మా పరాక్రమాన్ని తలుచుకోకుండా ఈ దుస్థితికి కారణం ఎవరు? ఎంత మహావీరుడైనా వాడు వచ్చినవాడు దేవుడు, గంధర్వుడు, యక్షుడు, రాక్షసుడు, కిన్నరు, కింపరుషుడు ఎవరైనా సరే వాళ్ళని అంతే అంతం చేస్తా, ఒక్కడిని కూడా మిగల్చను. ఏ విధంగా అయితే దేవేంద్రుణ్ణి సహస్రాక్షుడైనటువంటి వారిని ఆ రాక్షసులంతా కూడా వెంటబడి ఒకనాడు తరిమారో అట్లా నేను తరుముతాను అని చెప్పి ప్రగల్భాలు పలికాడు వాడు. ఈ విధంగా సఫేనం రుధిరం రక్తం మేదినీ కశ్యపాసవ, మళ్ళీ ఒకసారి చెల్లెల్ని చూసి తన యొక్క వస్త్రంతో ఆమె యొక్క వేడివేడి రక్తాన్ని తుడిచేశాట. ఆమె ముక్కు చెవులు తుడిచి పాపం యుద్ధరంగానికి సన్నిద్ధం అవుతున్నట్టు. అప్పుడు వెంటనే శూర్పణఖ చెప్తున్న మాటలు వినాలండి. ఇక్కడ శ్రద్ధగా వినాల్సిన విషయం ఏంటంటే, ఒక పక్కన శత్రువుగా భావనించినప్పటికీ కూడా రామచంద్రమూర్తి మీద ఉండే ఆరాధన భావం అంటే ప్రేమపూర్వకమైనటువంటి ఆరాధన. పుత్రా దశరథశ్యామం భ్రాతరౌ రామలక్ష్మణౌ ప్రవిష్టౌ సీతయా సార్ధం దుశ్చరం దండకావనం. అన్నా ఏం చెప్పమంటావు ఖరా, నేను ఇప్పుడు దగ్గరలో ఒక ఈ గోదావరి నది ఒడ్డున ఒక పర్ణశాలను చూశాను, గుడిసె. అక్కడ ఇద్దరు సోదరులు ఉన్నారు. వాళ్ళు దశరథ మహారాజు యొక్క కుమారులైన రామచంద్రమూర్తి, లక్ష్మణస్వామి. ఆ పక్కనే సీతాదేవి ఉంది, ఆ రామచంద్రుడి యొక్క భార్యట. దండకారణ్యంలో ప్రవేశించారు. కందమూలాల ఫలాలు తింటూ జితేంద్రియులై తాపసులై అక్కడే ఉంటున్నారు. న్యాయమే చెప్పింది చూడండి. అయితే వెంటనే ఆయన అడిగాట, మరి మన జోలికి ఎందుకు వస్తున్నాడని. యుష్మాత్ పాపకాన్ హంతు విప్రకారాన్ మహాబలే ఋషీణాం తు వినయో నియోజేన. మనం హింసా ప్రవృత్తి గలవాళ్ళం, పాపాత్ములం, పాపచిత్తులం. యుద్ధంలో ఎప్పుడు కూడా రహ మహర్షులందరికీ కూడా అపకారం చేసేవాళ్ళం. ఏ తప్పు చేయకపోయినప్పటికీ కూడా అరణ్యంలో తిరిగేటువంటి మహర్షులకు అపకారం చేసేవాళ్ళం. అటువంటి మహర్షుల్ని రక్షించడానికి ధనుర్బాణాన్ని ధరించి ఇద్దరు యువకులు తిరుగుతున్నారు, గతంలో విన్నాను, వాళ్లేనా వీళ్ళిద్దరూ అని ఈ విధంగా అడిగి, తే భిన్న హృదయా భూమౌ చిన్నమివా ధ్రువ. ఈ విధంగా ఆ రామచంద్రమూర్తి యొక్క తేజస్సును తెలుసుకొని వెంటనే అన్నాడు వీడు, ఖరుడు అంటున్నాడు, ఎంతటి వారైనా సరే ఒక్కడిని కూడా నేను వదిలిపెట్టే ప్రసక్తి లేదు, ఇప్పుడే పంపిస్తున్నానని పద్నాలుగు వేల మంది సైన్యాన్ని పంపించాడు. ఎవరు? ఖరుడు. స పునః ఫలితాం, ఏ వచ్చినా కూడా రామచంద్రమూర్తి ఏమీ మాట్లాడలేదుట, ఎందుకంటే మాటలు లేవు. వెంటనే లక్ష్మణస్వామితో మాట్లాడాట రామచంద్రమూర్తి. ఏమన్నట, నాయనా లక్ష్మణ, ఇక్కడ దగ్గరలో ఉండేటువంటి గుహలో సీతాదేవిని తీసుకెళ్ళి సీతాదేవిని లోపల ఉంచు, నేను ముహూర్తమాలంలో ముహూర్తకాలంలో తిరిగి వస్తా. ఎవడో రాక్షసుడు వస్తున్నాడు, ఇప్పుడు ఇప్పుడు ఈ యొక్క రాక్షస స్త్రీని మనం విరూపం చేశాం కదా, ఈ విరూపం చేసిన సమయంలో ఈమె వెళుతుంది, ఇక్కడ దగ్గరలో ఉండేటువంటి రాక్షసులు వెళ్ళి వాళ్ళ సాయం కోరుతుంది కనుక నేను వాళ్ళెవరో వస్తున్నట్టుగా శబ్దం కూడా అవుతోంది, నాయనా లక్ష్మణ కొంచెం ఈ గుహలోకి సీతాదేవిని తీసుకెళ్ళి దాచిపెట్టు, గుహకి కాపలా ఉండు, నేను వెంటనే క్షణకాలంలో అంటే ముహూర్తకాలంలో నేను తిరిగి ఆ వాళ్ళని సంహరించి వచ్చేస్తాను అంటున్నారు. అంతే, వెంటనే స్వామి పద్నా పదమూడు బాణాలు సంధించాటండి. పదమూడు బాణాలు సంధించాట. నిర్లక్ష్యంగా ఆ వచ్చినటువంటి శత్రు సైన్యం అంతా కూడా, అంతకుముందు అగస్త్య మహర్షి ఇచ్చినటువంటి ఆ విష్ణు వైష్ణవ చాపం ఉంది కదా, ఆ విష్ణుధనస్సు చేతిలో పట్టుకొని పదమూడు పద్నాలుగు పద్నాలుగు బాణాలు సంధించి పద్నాలుగు వేల రాక్షస పద్నాలుగు ప్రధానమైనటువంటి రాక్షసులు పద్నాలుగు మంది వచ్చారట. ఆ పద్నాలుగు సంఖ్య రామాయణంలో, భారతంలో పద్దెనిమిది సంఖ్యలాగా భాగ మనకి రామాయణంలో పద్నాలుగు సంఖ్య చాలా ప్రధానంగా ఉంటుంది. అరణ్యవాసం పద్నాలుగు, ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రధానంగా వచ్చినటువంటి ఆ రాక్షసులు ప్రధానమైనటువంటి వాళ్ళు, రాక్షసుల్లో ప్రధాన సేనా నాయకులు పద్నాలుగు మంది. ఆ తర్వాత పద్నాలుగు వేల మంది వస్తారు. ఆ తర్వాత ఖరుడు త్రిశరుడు వస్తాడు. ఈ విధంగా వచ్చిన వాళ్ళని వచ్చినట్టుగా స్వామి సంహరించాట. అంతే, ముహూర్తకాలంలో వాళ్ళందరినీ సంహరించాట. ఇక్కడే చెప్తున్నారు, ఖరదూషణాది పద్నాలుగు వేల మంది రాక్షసుని యుద్ధంలోకి వస్తే రామచంద్రమూర్తి లక్ష్మణస్వామిని దగ్గరగా సీతాదేవిని గుహలో ఉంచమని చెప్పి ధనుష్పాణి అయి ఒక్కసారి ధనుష్టంకారం చేసి వెళ్ళి వాళ్ళని సంహరించారట. ప్రతికూల ప్రతికూలిత మిచ్ఛామి నహి వాక్యం త్వయా శాసితో మమ పాదాభ్యాం. లక్ష్మణస్వామి కాదు అన్నా, నువ్వే ఇక్కడుండు నేను వెళ్తానన్నట్ట. కాదురా నాయనా, నీ పరాక్రమం నాకు తెలుసు, నువ్వు చాలా బలవంతుడివే, కానీ వీళ్ళని నువ్వు సంహరించడం కంటే నేను సంహరించడం చాలా ముఖ్యం. అంటే వాళ్ళకి మోక్షం రావాలంటే రామచంద్రమూర్తి చేతిలో వాళ్ళు చావాలి కనుక స్వామే చేతిలో ముందుకొచ్చాడనమాట. నిర్భయంగా నేను వెళతానని చెప్పి ఆ రకంగా వాళ్ళని సంహరించారట. అగస్త్య మహర్షి ఇచ్చినటువంటి ధనస్సునే వాడారట, అదే ఖడ్గాన్ని వాడారట. రుద్రతేజో విలసథా దృష్ట్వా రామకళేబరం శంఖం చక్రం చ శూలం చ పినాకిం ఖేటమేవ చ ఖట్వాంగం చ డమరుం చ బాణం పా పాశాంకుశం తథా చాపం వజ్రఖ వజ్రం చ ఖడ్గం చ పరశుం త్రాసకారణం జయశ్రియం చ తద్దృష్ట్యా సిద్ధ గంధర్వచారిణ. స్కాందపురాణంలో చెప్తున్నారు, ఈ పద్నాలుగు మంది రాక్షసులతో, ఆ తర్వాత పద్నాలుగు వేల మంది క్రూర రాక్షసులతో జనస్థానంలో దండకారణ్య ప్రదేశంలో ఖరుడు త్రిశరుడు మొదలైనటువంటి వారితో రామచంద్రమూర్తి యుద్ధం చేస్తుంటే ఇక్కడ స్కాంద పురాణంలో వర్ణిస్తున్నారండి. ఎట్లా ఉన్నారట, బ్రహ్మ విష్ణువు మహేశ్వరుడు ఏకంగా ఒకే రూపంగా వస్తే ఏ పరబ్రహ్మ ఉంటారో అట్లా పరబ్రహ్మ లాగా వాళ్ళు చూశారట. ఖరదూషణ త్రిశరులు అనేటువంటి ముగ్గురు, ఆ తర్వాత పద్నాలుగు మంది వీరు, ఆ తర్వాత పద్నాలుగు వేల మంది సైనికులు, వీళ్ళందరూ కూడా రామచంద్రమూర్తి యుద్ధం చేస్తుంటే ఆ బాణాలు వదులుతుంటే ఆ బాణం వదులుతున్నప్పుడు త్రిమూర్తులు కనబడ్డారట. వాళ్ళల్లో బ్రహ్మ విష్ణువు మహేశ్వరుడు ఏకరూపంగా రామచంద్ర పరబ్రహ్మలో కనబడ్డారట. అందుకనే రామచంద్రమూర్తిని పరబ్రహ్మ అంటారు. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు కేవలం పరిమితం చేయొద్దు, ఆయన పరబ్రహ్మ అంటే త్రిమూర్తులకు అతీతమైనటువంటి స్వామి పరబ్రహ్మగా చెప్పారు. అటువంటి పరబ్రహ్మని దర్శిస్తున్నారట. అక్కడుండే రాక్షసులందరూ కూడా రామచంద్రమూర్తిలో దివ్యమైనటువంటి పరబ్రహ్మ తేజం చూస్తున్నారట. రామచంద్రమూర్తి మొత్తం వీళ్ళందరినీ సంవరించడానికి ఎంత సమయం తీసుకున్నారట? పద్నాలుగు వేల మందిని సంవరించాలంటే మూడు గడియల ముప్పాతుల గడి అంటే ఒకటిన్నర ముహూర్తం అన్నారు. ఒకటిన్నర ముహూర్తంలో స్వామి వీళ్ళందరినీ కూడా సంవరించారట. అది రామచంద్రమూర్తి యొక్క భుజబల పరాక్రమ సౌందర్యం. ఆయన పరాక్రమంలో చాలా గొప్పవాడు అన్నారు. ఏంటంటే మొట్టమొదటి ఇదే, అర్ధాధిక ముహూర్తేన రామేణ నిశితైశ్వరై చతుర్దశ సహస్రాణి రక్షసాం కామరూపిణాం ఖరదూషణ ముఖ్యానాం నిహతాని మహాధృతే తం దృష్ట్వా శత్రుహంతారం మహర్షీణాం సుఖావహం భూవహృష్టః వేద వైదేహీ భర్తారం పరిషస్వజే ముదా పరమయాయుక్త దృష్ట్వా రక్ష రక్షోగణాన్ హతాన్ రామం చైవాహ్యహం దృష్ట్వా తుతోష జనకాత్మజ. ఇక్కడ పద్నాలుగు వేల మందిని కూడా ముహూర్త కాలంలో అంటే మూడు గడియల ముప్పాతుల గడియల సమయంలో రామచంద్రమూర్తి సంవరించారని తెలుసుకొని ఆ గుహలో నుంచి బయటకు వచ్చిన సీతాదేవి ఆ అక్కడ చూస్తున్నటువంటి మహర్షులందరూ కూడా ఆనంద పారవస్యంగా ఇంతవరకు ఈ జనస్థానంలో దండకారణ్యంలో ఈ ఖర దూషణ త్రిశలతో కూడిన పద్నాలుగు వేల మంది సైన్యాన్ని చూసి రాత్రింబగళ్ళు ఏ ఋషులైతే బాధలు పడుతున్నారో వాళ్ళందరూ కూడా ఆనంద ఆనంద పారవస్యంలో ఉంటే.